H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన హోదాని కూడా మరిచిపోయి రాష్ట్ర రాజధాని అయిన అమరావతి మీద, రాష్ట్ర మహిళల మీద తన సొంత ఛానల్ అయిన సాక్షి ఛానల్లో తన పేటీఎం జర్నలిస్టు ల చేత అసభ్యకరమైన పదజాలంతో చర్చా వేదిక నిర్వహించారు. ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా తన మీద ఉన్న ఆర్థిక నేరాల మీదకి జనాల దృష్టి వెళ్లకుండా చేసే ప్రయత్నంలో భాగము. ఈ విధంగా మహిళల పట్ల అవమానకరంగా మాట్లాడించినందుకు జగన్మోహన్ రెడ్డి గారు భారతి రెడ్డి గారు మహిళలకి క్షమాపణ చెప్పితీరాలి. కృష్ణాజిల్లా అధికార ప్రతినిధి మైనేని ఇందిరా, పామర్రు నియోజవర్గం.
ఈరోజు ఆంధ్రుల రాజధాని, దేవతల రాజధాని అయిన అమరావతి మీద విష ప్రచారం జరుగుతుందండి. సాక్షి ఛానల్, సాక్షి మీడియాలో సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వారి భార్య భారతీ రెడ్డి గారు చైర్పర్సన్ గా ఉన్న సాక్షి ఛానల్లో నిన్న డిబేట్ లో చర్చా వేదికగా ఒక ఒక చండాలమైన చర్చా వేదిక జరిగిందండి. అది ఒక అమరావతి, ఆంధ్రుల కలల రాజధాని అమరావతి మీద ఒక చెత్త చెత్త డిబేట్ జరిగిందండి. అసలు అమరావతి గురించి మీరు మీకేం తెలుసండి? అమరావతి గొప్పతనం గురించి మీకేం తెలుసండి? ఒక్కళ్ళకన్నా అమరావతి గురించి మీకు తెలిసిన వాళ్ళు, అందులో చర్చలో పాల్గొన్న వాళ్ళల్లో ఒక్కళ్ళకైనా తెలుసా? ముందు అది అమరావతి గొప్పతనాన్ని తెలుసుకుని ఆ తర్వాత మీరు మాట్లాడాలండి ఎప్పుడైనా సరే. ఆచార్య నాగార్జునుడు ప్రపంచ స్థాయిలో విశ్వవిద్యాలయాన్ని నిర్వహించిన ప్రాంతం అమరావతి, బౌద్ధ క్షేత్రం అమరావతి, శాతవాహనుల రాజధాని అమరావతి, ప్రజల ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజల కలల రాజధాని Amaravati, S C, S T, B C, minority ప్రజలు ఎక్కువ మంది అక్కడ ఉన్న ప్రాంతం రాజధాని అమరావతి. ఇలాంటి గొప్ప ప్లేస్ అయిన అమరావతి మీద నీచ రాజకీయం చేస్తూ నీచ పదజాలంతో అమరావతిని దిగజార్చి అమరావతి ప్రతిష్టని దిగజారుస్తున్నారండి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు మీరు? మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఆర్థిక కుంభకోణాలని, మీ ఆర్థిక నేరాలని ఒక్కొక్కటిగా బయటికి లాగి మీ నేరాలని నిగ్గు తేల్చి ఒక్కొక్కరిగా జైలు పాలవుతున్నారు. కాబట్టి వీటన్నింటినీ కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొస్తున్నారండి మీరు. ఇందులో భాగంగానే ఈ దుష్ప్రచారము. అదీకాక నిన్న నిన్న కాక మొన్న జరిగిన తెనాలి పర్యటన, తెనాలి పర్యటన మీరు ఎందుకు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? అక్కడ మీరు ఎవరిని పరామర్శించారు? ఒకసారి ఆలోచన ఉందా? ఆలోచించండి. మీరు ఏదైనా ఒక కార్యక్రమం, మాజీ సీఎం, మీరు మాజీ సీఎం అయ్యుండి ఒక కార్యక్రమానికి మనం వెళ్తున్నాము అంటే అది ప్రజలకు ఉపయోగపడేదా? ప్రజలు నిజంగా అన్యాయం జరిగిందా? అక్కడ ఎవరికి అన్యాయం జరిగింది? నేను ఎవరిని పరామర్శించడానికి వెళ్తున్నాను అనే ఆలోచన లేకుండా చేశారండి మీరు. అక్కడ ఒక గంజాయి బ్యాచ్ ని పరామర్శించడానికి వెళ్ళారు. వాళ్ళ వలన ఎంతమంది ఎంతమంది సఫర్ అయ్యారో, ఎంతమంది బలైపోయారో మీరు ఏమన్నా ఆలోచించారా? వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయో మీరు ఆలోచించారా? ఇవేమీ లేదు. ఏదో ప్రజల్లోకి వెళ్ళామా, శవరాజకీయం చేశామా అన్నదే మీకు కావాలి. డైవర్షన్ పాలిటిక్స్ మీకు కావాల్సింది. మీ ఆర్థిక నేరాలని బయటికి ప్రజలు వాళ్ళ దృష్టిని మళ్లించడానికి మీరు చేసే ప్రయత్నంలో భాగంగా తెనాలి పర్యటన చేశారు. అది అయిపోయింది. దానివల్ల మీకు చాలా డ్యామేజ్ వచ్చింది అనేది మాకు అర్థమైందండి. మీ పార్టీలోనే మీ సొంత నాయకులే మిమ్మల్ని తిట్టిపోశారు, ఎందుకంటే ఇలాంటి చెత్త రాజకీయం చేసి పరువు తీసేస్తున్నామని. ఇంకొకటి, ఇప్పుడు అది ఎలాగో బెడిసి కొట్టింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ నిన్న నీ సాక్షి ఛానల్లో ఇలాంటి చెత్త నీత మాలిన దిగజారిపోయిన రాజకీయ చర్చని తీసుకొచ్చావు నువ్వు. ఇలాగా దుష్ప్రచారాలు చేయడం అనేది మేము మహిళా లోకమంతా ఖండిస్తున్నామండి. ముఖ్యంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి క్షమాపణ చెప్పాలి, అలాగే పెద్దవాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలి, రాజధాని రైతులకి క్షమాపణ చెప్పాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి అక్కడ నివసించే ప్రాంత ప్రజలందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పాలండి. ముఖ్యంగా మేమందరం కూడా మహిళా లోకమంతా కూడా డిమాండ్ చేస్తున్నామండి, మీరు మహిళలకి క్షమాపణ చెప్పి తీరాలి.